Hello friends, REHUs Creationsకి welcome. ఈరోజు వీడియో వచ్చి నేను మీషోలో dress బుక్ చేశానండి. మాకు గుంటకల్కి ఉర్సు ఉంది. ఆ ఉర్సుకి వెళ్ళడానికి ఇప్పుడిప్పుడు dress మెటీరియల్ కుట్టించుకునేంత టైం లేదు, నాకు కుట్టుకునేంత ఓపిక లేక ఒక డ్ర మెట్ dress అయితే ఆర్డర్ పెట్టానండి. ఫర్ లాంగ్ టైం మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎప్పుడు అప్పుడెప్పుడో పెట్టేదాన్ని, ఫోర్ ఇయర్స్ బ్యాక్. తర్వాత ఎప్పుడూ పెట్టలేదు. ఇప్పుడు dress మెటీరియల్సే కొనుక్కొని స్టిచ్ చేసుకునేదాన్ని, స్టిచ్చింగ్ చేయించుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు మనకు అంత టైం లేదు, షాపింగ్ చేసేంత టైం కూడా లేదనే ఉద్దేశంతో మీషోలో బుక్ చేశానండి. ఎల్లో కాంబినేషన్ నాకు చాలా నచ్చిన కలర్ అది. వాళ్ళు దీంట్లో రేటింగ్ కూడా ఇమ్మన్నారు, దీనికి ఫైవ్ స్టార్ ఇచ్చిన ప్రాబ్లం లేదు. ఎల్లో dress అండి, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. డబల్ ఎక్స్ఎల్ఏ కాకపోతే త్రిబుల్ ఎక్స్ఎల్ ఎందుకు ఆర్డర్ పెట్టామంటే, మనం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నప్పుడు కూడా మనం స్టిచ్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఇంకొద్ది లావైనా ప్రాబ్లం ఉండదు. నేనైతే త్రిబుల్ ఎక్స్ఎల్ఏ తీసుకుంటానండి. డబుల్ ఎక్స్ఎల్ అయినా కానీ ప్యాంటు కూడా బాగా కంఫర్ట్గా ఉంటుంది. ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది, భలే బాగుంది dress, నాకైతే బాగా నచ్చింది. ఓని కూడా సిఫ్రాన్ టైప్ ఇచ్చారు, బాగుంది. కాటన్ టైప్ కాదు, ఓని చాలా సింపుల్గా లైట్ వెయిట్ భలే బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా మనము త్రిబుల్ ఎక్స్ తీసుకుంటే ప్యాంట్ సైజ్ అనేది చాలా పెద్దగా వస్తుంది. కాబట్టి ఎవరికైనా నేను ఏదైనా మనం కొనేటప్పుడు మనకంటే ఒక సైజ్ ఎక్కువ పెట్టుకొని కాంటే స్టిచ్ చేసుకోవచ్చు, మనకు బాగా యూజ్ అవుతుంది రేపొద్దున లావైనా కానీ. నా dress నచ్చింది అనుకుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.